ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. తులారాశి వారికి ఏప్రిల్ నెలలో ఇద్దరు వ్యక్తులు మీ ముందు చేతులు జోడించబోతున్నారు. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, వారు ఏం చేయబోతున్నారో మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎందుకంటే ఇద్దరు వ్యక్తులు మీ ముందు మోకాళ్ళ మీద కూర్చొని చేతులు జోడించబోతున్నారు. కాకపోతే తులారాశి వారు మాత్రం ఈ పని ఖచ్చితంగా చెయ్యండి. అయితే అసలు ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, ఎందుకు చేతులు జోడించబోతున్నారు, అసలు ఆ ఇద్దరు ఏం చేయబోతున్నారు, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ఆన్లో క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. ఇక ఆ వీడియోలోకి వెళ్ళినట్లయితే తులారాశి వారి గురించి చూసుకున్నట్లయితే తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశి పరిధిలోనికి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారు ఎవరైతే ఉన్నారో రాశి చక్రంలో ఏదైతే పన్నెండు రాశులు ఉన్నాయో ఆ రాశులన్నింటిలో కూడా ఎంతో ఓర్పు అలాగే సహనం కలిగిన రాశి అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ తులారాశి వారికి ఓర్పు సహనం ఎంతైతే ఉంటుందో, అలాగే ఎప్పుడైతే ఓర్పు సహనం కోల్పోతారో అటువంటి సమయంలో మాత్రం వీరి కోపం చాలా ప్రళయంలో వస్తుంది. ముఖ్యంగా తులారాశి వారికి వీరిపైన వీరి నమ్మకం అనేది అస్సలు ఉండదు. అంటే వీరు పక్క వాళ్ళని ఎంత ఎక్కువగా నమ్ముతారో మిమ్మల్ని మాత్రం మీరు నమ్ముకోరు. అందువలన తులారాశి వారికి కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం అనేది జరుగుతుంది. అలాగే మీరు ఏదైతే సాధించాలి అని అనుకుంటున్నారో అటువంటిది ముందుకు వెళ్ళడానికి అక్కడే ఆగిపోవడం కూడా జరుగుతుందని చెప్పుకోవాలి. కాబట్టి తులారాశిలో పుట్టిన వారు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ తొమ్మిదవ తేదీ నుండి మీకైతే కొన్ని మంచి శుభ రోజులు రాబోతున్నాయి. మర్చిపోకుండా ఇప్పటి వరకు మీరు ఎన్నో రకాల సమస్యలను, కష్టాలను ఎదుర్కోవడం జరిగింది. అయినప్పటికీ కూడా మీరు ఒక చిన్న చిరునవ్వుతో, మీకున్న ఓర్పుతో, అలాగే సహనంతో మీరు ముందుకు సాగుతూ వచ్చారు. అలాగే కొన్ని రకమైన తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా తులారాశి వారు ఇక నుంచి మీరు అనుకున్న విజయాన్ని సాధించి ముందుకు సాగుతారు. ఏప్రిల్ తొమ్మిదవ తేదీ నుండి మీకు జరిగిపోయే శుభవార్తల గురించి విన్నట్లయితే ఖచ్చితంగా వంద కేజీల మిఠాయిల్ని పంచిపెడతారు. అంతటి పెద్ద శుభవార్త అయితే మీరు ఇప్పుడు వినబోతున్నారన్న విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ యొక్క తులారాశి వారు ముఖ్యంగా దైవాన్ని ఆరాధన చేయడం కూడా చాలా ముఖ్యమైన విషయం. అంటే ప్రతిరోజు కూడా దైవారాధన చేస్తే ఖచ్చితంగా దైవం యొక్క సహాయం అనేది మీకు తోడుగా ఎల్లప్పుడూ ఉంటుంది. అంతేకాకుండా ఈ తులారాశిలో పుట్టినట్టు వారు మీ పక్కన ఎవరిని కూడా నమ్మి నమ్మనట్లుగా మిమ్మల్ని నమ్ముకోరు. అయితే ఇక నుంచి మీరు అలవాటు చేసుకోవాల్సిన రెండు ముఖ్యమైన విషయాలు ఏంటంటే కనుక, ముందుగా మిమ్మల్ని మీరు నమ్ముకోవడం. అది ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముకోవడం ప్రారంభిస్తారో మీరు అనుకున్న వాటిలో విజయం తప్పకుండా సాధించి తీరుతారు. కాబట్టి తులారాశి వారు ఖచ్చితంగా మీరు అనుకున్న వాటిలో విజయం సాధించాలని అనుకుంటే మాత్రం మీరు తప్పకుండా దైవారాధనతో పాటుగా మిమ్మల్ని మీరు నమ్ముకోవడం మొదలు పెట్టాలి. అలాగే తులారాశి వారు చేస్తున్న ఇంకొక తప్పు ఏమిటంటే ప్రతి దాన్ని కూడా డౌట్గా నేను చేయగలుగుతానా చేయలేనా అనేది ప్రతి ఒక్కటి కూడా అలా ఆలోచిస్తారు. మీరు ఎక్కడ కూడా డౌట్ పడాల్సిన అవసరం లేదండి. ఆ దైవారాధన చేశారంటే కనుక మీకు ఖచ్చితంగా మీరు అనుకున్న అన్ని పనులు కూడా సక్సెస్ అవుతాయి. అలాంటి సందేహాలు ఏమైనా ఉంటే కనుక ఆ సందేహాన్ని మనసులో నుంచి తీసి పక్కన పెట్టేసి మీరు ముందుకు అడుగు వేసినట్లయితే మంచి దారి అనేది కనిపిస్తోంది. ఇక ఇలా చేయడం ద్వారా మాత్రమే మీరు ఎన్నో రకాల ఇబ్బందులు అనేవి ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఇక నుండి మీరు నమ్మకంతో దైవాన్ని కూడా నమ్మడం మొదలు పెట్టండి. అదేవిధంగా మిమ్మల్ని మీరు నమ్మడం కూడా ఇంకా ఎక్కువగా మొదలు పెట్టండి. అలాగే తులారాశి వారు మీకు సంబంధించిన విషయాలను మీ తల్లిదండ్రుల దగ్గర మాత్రమే చెప్పుకోండి, వేరే వారి దగ్గర అస్సలు చెప్పకండి. ఎందుకంటే మీరు చేయబోయే విషయాన్ని ముందుగానే వేరొకరికి చెప్పడం ద్వారాగా మీకు ఆ పనిలో ఆటంకాలు కలగవచ్చు. అందుకనే ఆ పని పూర్తయ్యే వరకు ఎవరితో కూడా షేర్ చేసుకోకండి. మీరు చేసే పనిని జరగకుండా చేయడానికి ప్రయత్నాలు అనేది వాళ్ళందరూ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇక నుండి వీలైనంత వరకు కూడా ప్రతి ఒక్కరిని ఏం చేయబోతున్నారు అనే విషయాన్ని చెప్పకుండా ఉండడం చాలా అంటే చాలా ఉత్తమం. అంతేకాకుండా ఈ తులారాశి వారు ఇప్పటి వరకు ఒకలాగా సాగింది, కానీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ తొమ్మిదవ తారీఖు నుండి మాత్రం మీ జాతకం అనేది మీ యొక్క రూపురేఖలు మారిపోతున్నాయి అనే విషయాన్ని, కాబట్టి ఈ యొక్క తులారాశి వారు ఏప్రిల్ తొమ్మిదవ తేదీ నుంచి కూడా అదృష్టం వరించబోతోంది. ఎంతటి శుభవార్త అయినా వినపోతున్నారు. అదేంటి అని చూసినట్లయితే గనక ఇక నుంచి మీరు కొత్తగా ప్రారంభాలు మొదలు పెట్టబోతున్నారు. ఈ కొత్తగా ప్రారంభం మొదలు పెట్టడం ద్వారా మీకు ఏవైతే పనుల్లో ముందుకు వెళ్ళాలి అనుకున్నా సరే వెళ్ళలేకపోవడం, దాంట్లో విజయాన్ని సాధించకపోవడం అలాంటివి ఏమైనా జరిగితే ఇప్పుడు విజయాన్ని సాధిస్తారు. కావు అనుకున్న పనులన్నీ కూడా జరుగుతాయి. మీరు అనుకున్న గమ్యాన్ని చేరుకోవాలి అని కోరుకుంటున్నారో అటువంటి గమ్యానికి కూడా చేరుకుంటారు. కాబట్టి నూతన ప్రారంభ వస్తువులు కొనుగోలు అటువంటి సంకల్పంతో ఇప్పటి వరకు మీరు ఎదురు చూశారు. కాబట్టి అవన్నీ కూడా ఈ సమయంలో నెరవేరబోతున్నాయి. అంతేకాకుండా ఈ యొక్క తులారాశి వారు ఎవరైతే ఉన్నారో మీరు నూతన ప్రారంభంలో మొదలుపెట్టిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా మీ పైన కుళ్ళు కుతంత్రాలతో ఇంకా మిమ్మల్ని చిందరవందర చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే మిమ్మల్ని ఇంకా ముంచేయడానికి కూడా చాలా ఎక్కువ ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. కానీ మీరు ఏమాత్రం కూడా పక్క వాళ్ళ మాటలను బెదిరిపోకుండా మీ పనులు మీరు చేసుకొని వెళ్ళడం చాలా అంటే చాలా ఉత్తమం అని చెప్పాలి. కాబట్టి మీరు ఎప్పుడైతే మీ పనులు ఎవరికీ చెప్పకుండా మీ పైనే మీరు నమ్మకం పెట్టుకొని అలాగే ఆ దైవాన్ని ఆరాధిస్తూ దైవం పైన నమ్మకం పెట్టుకొని మీరు ముందుకు వెళతారో అప్పుడే విజయాలను తప్పకుండా సొంతమవుతాయి.
కాబట్టి ఏప్రిల్ తొమ్మిదవ తేదీ నుంచి అయితే మీ నూతన ప్రారంభం అనేది మొదలవుతుంది. అంటే నూతనంగా మీరు వాహనాలు కొనుక్కోవడం కానివ్వండి, ఇల్లు కట్టుకోవడం కానివ్వండి, లేదా నూతనంగా ఏమైనా వ్యాపారాలు మొదలుపెట్టడం లాంటివి అయితే జరగబోతూ ఉన్నాయి. కాబట్టి వీటి వల్ల మీరైతే ఎనలేని ఆర్థిక అభివృద్ధిని కూడా చూడబోతున్నారు. తులారాశి వారు ఈ సమయంలో ఏ దిక్కు నుంచి అయినా సరే శుభవార్తలు వింటారు. అలాంటి అవకాశాలు అనేవి మీ జాతకం ప్రకారం కనిపిస్తోంది. కాకపోతే దీనికి మీరు చేయవలసిన ఒక పరిష్కారం అయితే ఉంటుంది. మొదటిగా మీరైతే ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి అక్కడ ఐదు నిమ్మకాయలను తీసుకొని ఆ నిమ్మకాయలకు ఆంజనేయ స్వామి పూజ చేసి ఇంటి గుమ్మానికి కట్టుకున్నట్లయితే కనుక ఎటువంటి దోషాలు ఉన్నా సరే, ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా అవన్నీ కూడా మీ నుంచి దూరమైపోయి మీరు అనుకున్న వాటిల్లో విజయాలను సాధించి తీరుతారు. అలాగే మీ యొక్క తులారాశి వారికి ఇద్దరు వ్యక్తులు మీ దగ్గరకు వచ్చి ఖచ్చితంగా చేతులను జోడించబోతున్నారు. ఇక మీకు తిరిగి ఉండదు. ఇప్పటి వరకు ఎవరైతే మిమ్మల్ని అవహేళన చేశారో, అలాగే ఎప్పుడు చూసినా మిమ్మల్ని ఇన్సల్ట్ ఎవరైతే చేశారో వాళ్ళే మోకాలతో మీ దగ్గరికి వచ్చి మీ ముందు కూర్చొని చేతులు జోడించి మరీ నమస్కారం చేసుకుంటారు. కానీ ఇక్కడే మీరు చాలా జాగ్రత్త వహించాలి. ఆ ఇద్దరు మనుషుల నుంచి కూడా మీరు చాలా దూరంగా ఉండాలి. అంటే వారిని మీ లైఫ్లో నుంచి బయట పెట్టేయాలి. మిమ్మల్ని వాళ్ళు ఎంత క్షమాపణలు అడిగినా, ఎంత చేతులు జోడించినా సరే మీ యొక్క జీవితంలో అస్సలు రానివ్వకండి. అలాగే వాళ్ళకి ఎటువంటి హెల్ప్ అనేది చేయకూడదు. అయితే ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, అలాగే వీరు వాళ్ళతో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఎవరైతే మిమ్మల్ని ఎక్కువగా నమ్మించి మోసం చేశారో వారిని ఏ విధంగా గుర్తుపెట్టాలి. ఓకే అండి, చూసారు కదా తులారాశి వారికి ఏప్రిల్ నెలలో ఏ ఇద్దరు వ్యక్తులు మీకు చేతులు జోడించబోతున్నారు, అలాగే మీ జీవితం ఎలా ఉంటుంది, మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఎటువంటి దైవతారాధన చేయాలో వివరాలన్నీ తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు ఎంతో సపోర్టివ్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.